Welcome back. Chandrababu Naidu అలా ఢిల్లీ వెళ్ళగానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇలా స్వరం మార్చారు. ప్రత్యేక హోదా రాకపోవడం వల్ల కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు రావడం లేదని మండిపడ్డారు. ప్రత్యేక హోదా ఇవ్వని పాపం కేంద్రానిదే అన్నారు. ఐదేళ్లుగా అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు. ఇదిలా ఉంటే అకస్మాత్తుగా ప్రత్యేక హోదా విషయంలో కేంద్రాన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ys jagan mohan reddy బాధ్యతలు స్వీకరించి ఐదేళ్లు కావస్తోంది. ఈ ఐదేళ్ల కాలంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి నమ్మకమైన మిత్రపక్షంగా కొనసాగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాస్తవానికి ఎన్డీఏ కూటమిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ భాగస్వామ్య పార్టీ కాదు. అయినప్పటికీ నరేంద్ర modi పార్లమెంటులో ప్రవేశపెట్టిన ప్రతి బిల్లును బలపరిచిన పార్టీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ముందు వరుసలో ఉంది. విభజన సందర్భంగా అప్పటి మన్మోహన్ సింగ్ నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు అనేక హామీలు ఇచ్చింది. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా విభజన హామీలను బలపరిచింది. ఇందులో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ప్రతిపత్తి చాలా ముఖ్యమైనది. అయితే ఈ ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అంశాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ప్రస్తావించలేదు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇచ్చే ప్రసక్తే లేదని పార్లమెంటు వేదికగా అనేకసార్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయినప్పటికీ ఈ విషయమై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం స్పందించలేదన్న విమర్శలున్నాయి. అయితే బీజేపీ పెద్దలతో పొత్తు విషయమై చర్చించడానికి చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్లగానే జగన్మోహన్ రెడ్డి స్వరం మారింది. అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు తగ్గాయన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ మరింతగా అభివృద్ధి చెందేదన్నారు. పరోక్షంగా కేంద్ర ప్రభుత్వ విధానాలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దుయ్యబట్టారు. కథ అక్కడితో ఆగలేదు. ఫైనాన్స్ కమిషన్ సూచించినట్లు కేంద్ర పన్నుల్లో ఆంధ్రప్రదేశ్కు వాటా పూర్తి స్థాయిలో అందడం లేదని జగన్మోహన్ రెడ్డి దుయ్యబట్టారు. దీంతో ఆంధ్రప్రదేశ్ ఆదాయం భారీగా తగ్గిపోయిందన్నారు. ఇదిలా ఉంటే ఐదేళ్లుగా రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి ఇంతవరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎందుకు నోరు మెదపలేదన్న విమర్శలు వస్తున్నాయి. కేంద్రం పట్ల మారిన జగన్మోహన్ రెడ్డి వ్యవహార తీరు చర్చనీయాంశమైంది.
ఇప్పటివరకు కేంద్రంలోని నరేంద్ర modi ప్రభుత్వంతో జగన్మోహన్ రెడ్డి పార్టీ లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నదన్న రీతిలోనే ప్రవర్తించిందన్న ఆరోపణలున్నాయి. ఇందుకు తగ్గట్లే పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంపీలు కూడా వ్యవహరించారు. కీలకమైన ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, జమ్మూ కాశ్మీర్ విభజన బిల్లు, ఆర్టీఐ, పౌరసత్వ సవరణ బిల్లుతో పాటు మూడు వివాదాస్పద వ్యవసాయ బిల్లులు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ మద్దతు లేకపోతే పార్లమెంటులో ఆమోదం పొందేవి కావని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. పార్లమెంటులో కేంద్రం ప్రవేశపెట్టిన కీలకమైన బిల్లులకు మద్దతు ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి అప్పట్లో షరతు విధించి ఉండాల్సిందని పొలిటికల్ పండితులు అంటున్నారు. కేంద్రానికి జగన్మోహన్ రెడ్డి అలా షరతు విధించినట్లయితే అప్పట్లోనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా వచ్చి ఉండేదన్నది రాజకీయ పరిశీలకుల వాదన. ఈ విషయమై గతంలో ప్రతిపక్షాలు అనేకసార్లు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అప్రమత్తం చేశాయి. అయినప్పటికీ ప్రతిపక్షాల సూచనలను జగన్మోహన్ రెడ్డి ఏ రోజూ పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి నుంచి ఒత్తిడి లేకపోవడంతో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అంశాన్ని నరేంద్ర modi సర్కార్ అటకెక్కించిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడుకు ఢిల్లీ బీజేపీ పెద్దల నుంచి ఆహ్వానం అందిందో అప్పుడే జగన్మోహన్ రెడ్డికి కేంద్రం నుంచి వస్తున్న నిధులు తగ్గిన విషయం గుర్తుకు వచ్చిందా అని ఆర్థిక నిపుణులు ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద పొత్తులపై ఢిల్లీలో ఏం తేలుతుందో తెలియదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ బాస్ స్వరమైతే మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్లో అలజడి నెలకొంది.
ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హీటెక్కాయి. ఎన్నికల సమరానికి అన్ని పార్టీలు సన్నద్ధమయ్యాయి. వ్యూహాలకు ప్రతి వ్యూహాలు పన్నుతున్నాయి. ఇది వాళ్టి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.